హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు ముప్పై కిలోమీటర్ దూరంలో ఉంటుందన్నమాట అండి. అలాగే నేషనల్ హైవేకి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే నూట ముప్పై మూడు గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు టు సత్తెనపల్లి నేషనల్ హైవేకి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుందన్నమాట అండి. అలాగే గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి మనకి ఈ ల్యాండ్ అనేది ముప్పై కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇది మొత్తంగా నూట ముప్పై మూడు గజాల ఓపెన్ ల్యాండ్ అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అన్నమాట అండి. ఈ ల్యాండ్ ముందు రోడ్డు మనకి ట్వంటీ సెవెన్ ఫీట్ రోడ్డు అండి. చుట్టూ చూసుకోవచ్చండి. మంచి కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. అలానే రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడిప్పుడే మనకి ఇక్కడ డెవలప్మెంట్ అనేది అవుతుందండి. ఇది నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో డెవలప్మెంట్కి చాలా స్కోప్ ఉందండి. సో ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. కేవలం పంతొమ్మిది లక్షలకి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇదే ల్యాండ్ని మనం డైరెక్ట్ ఓనర్గా తీసుకోవాలనుకుంటే సుమారు మనకి ముప్పై ఐదు లక్షల నుంచి నలభై లక్షల దాకా వాల్యూ అయిద్దండి. సో మనకి ఇప్పుడు చాలా తక్కువ రేట్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది కాబట్టి ఎవరు మిస్ చేయమాకండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.